This is Priya. Welcome to Money News.
ఆ లిఫ్ట్ పదిహేను రోజులు బంద్ చేసి దాన్ని రిపేర్ చేసి మళ్ళీ ప్రారంభం చేసి కిషన్ రెడ్డి పేరు రాసుకోవాలి. ఇంత నిజ తక్కువ మనం వీళ్ళు ఏం చేయాలి ఇప్పుడు? ఏమిటికి వేయాలి? కేసీఆర్ ఎందుకు వేయాలంటే కారణం ఉంది. మొన్న మనం చూసినాం, నల్లగొండలో ఒక సభ పెట్టింది కేసీఆర్. ఈ ప్రభుత్వం ఆయన తెల్లవారే కృష్ణ మీద ఉన్న మొత్తం ప్రాజెక్టు తీసుకుపోయి కేంద్రానికి కేఆర్ఎంబీకి ఒప్పచెప్పడానికి ఈ ప్రభుత్వం నిర్ణయం చేసింది. మన చుట్టూ తీసుకుపోయి వాళ్ళకి అందిస్తున్నారు. రేపు సాగర్ కట్ట మీద అడుగు పెట్టలేము మనం. పదేళ్ళుగా కేసీఆర్ రాజ్యం ఉన్నప్పుడు ఎడమకాల రైతులకు ఏ నిమిషం అనుకుంటే ఆ నిమిషం నీళ్ళు ఇచ్చినాం. నల్లగొండ ఎస్ఎల్బీసీ రైతులకు ఎప్పుడు కావాలంటే అప్పుడు నీళ్ళు ఇచ్చినాం. వంద ఎకరాలకు కూడా ఆఖరికి ఒక్క తడైతే మరి బతికిపోతే సారం వస్తే ఎవరు అంకెలు దొరకకుండా కేసీఆర్ కేఆర్ఎంబీకి దొరకకుండా నీళ్ళు ఇచ్చినాం, రైతులు కాపాడుకున్నాం. ఆ పరిస్థితి పోతుంది మళ్ళీ వానికి ఇస్తే ఇయ్యొద్దు అని మనం కొట్లాడినాం. ఇయ్యొద్దు అని చెప్తే ఇదే ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఇదే రేవంత్ రెడ్డి అబద్ధాలు ఆడి కేసీఆర్ ఇచ్చిందని చెప్పాడు. కేసీఆర్ బయటకు వచ్చి బహిరంగ సభ పెట్టి లక్ష మందిలో నల్లగొండలో ఆపుతారా నేను రావాలన్నా కట్ట మీదకి లక్ష మందిలోనని చెప్పి ప్రకటిస్తే గవ్వాల భయపడి మళ్ళీ అసెంబ్లీలో కేఆర్ఎంబీకి ఇస్తలేము, ఏకగ్రీవంగా తీర్మానం చేసి పంపుతున్నాం అసెంబ్లీలో అని చెప్పి మళ్ళీ మాట మార్చింది. కేసీఆర్ బయటకు వెళ్తేనే ఇవాళ మళ్ళీ మన ప్రాజెక్టులు మనకు ఆగింది. నిన్న రైతాంగం కూడా ఒక్క రోజంటే ఒక్క రోజు నెల రోజులుగా మాట్లాడిన వాళ్ళు కేసీఆర్ కీడ బయలుదేరి గాడి చేరుకుంటే తెల్లారి మళ్ళీ ప్రాజెక్టులు ప్రారంభం చేశారు, లిఫ్ట్లు ప్రారంభం చేశారు. ఎన్నికల తర్వాత రైతులకు ఆదుకుంటామని ప్రకటన చేశారు. చనిపోయిన రైతులకు పరిహారం ఎన్నికల తర్వాత ఇస్తాము అని కనీసం చెప్పింది. కాళేశ్వరం ఉన్నది ఇన్ని రోజులు లేదే లేదని చెప్పారు. మనం చెప్పిన పొంగిపోయిన మూడు పిల్లలతో సంబంధం లేదు, దాంతో సంబంధం లేకుండానే నీళ్లు ఎత్తొచ్చు, ఒక్క ఎకరం ఎండిపోకుండా నీళ్లు ఇవ్వచ్చు అనే మాట మనం చెప్పినాం. కానీ కేవలం కేసీఆర్ బదనాం చేయడం కొరకు ఇన్ని రోజులు లేనే లేదు, మొత్తం పోయిందని చెప్పిన దొంగలు కేసీఆర్ బయలుదేరి పోయి వచ్చి సిరిసిల్ల పోయి మీరు బాగు చేస్తారా, యాభై వేల మంది రైతులు తీసుకొని నేను బయలుదేరి వస్తా, నేనే నిలబడి బాగు చేస్తా అని చెప్పి ఎప్పుడైతే చెప్పిండో ఇవాళ భయపడి మళ్ళీ నిన్న మొన్న మూడు రోజుల నుంచి లీకులు ఇస్తున్నారు. పనులు ప్రారంభం చేస్తున్నాం, రిపేర్లు చేస్తాం, సంవత్సరానికి అవుతుంది, దొంగరాతలు రాస్తున్నారు.
కేసీఆర్ బయటకు వెళ్తున్నాడు అంటేనే లాభం నడుస్తుంది. అంటే కేసీఆర్ అవసరం ఈ రాష్ట్రానికి ఎంత ఉందో, ఈ రాష్ట్ర రైతాంగానికి ఎంత ఉందో, ఈ రాష్ట్ర ప్రజానికానికి ఎంత ఉందో అర్థమైంది. అందుకే ఇవాళ తెలంగాణ ప్రయోజనాలు కాపాడబడాలంటే, తెలంగాణ హక్కులన్నీ నిలబడాలంటే కేవలం గులాబీ జెండానే తప్ప ఇంకొక జెండా ఏది కూడా అండగా ఉండదు. కేసీఆర్ మాత్రమే ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష తప్ప ఇంకోటి కాదు అనే విషయం మన స్పష్టంగా అర్థమవుతుంది, ప్రజలకు కూడా అర్థమైంది. దీనికి మనం ఏం చేయాలి? మనం ఎవరితో కొట్లాడే పని లేదు. కాంగ్రెస్ జెండా పట్టుకొని తిరిగడం జోలికి మనం పోయే అక్కర లేదు. మీరు ప్రతి దానికి ఆదరికి వచ్చి ప్రచారం చేసే అక్కర లేదు. ఏ ఊరో ఆ ఊరలోనే ఉంటుంది. కొలనుపాక కొలనుపాకే, శారాజ్పేట శారాజ్పేట, దుర్గపల్లి దుర్గపల్లి, రాజపేట రాజపేటే, పొందుగులు పొందుగులే. ఏ ఊరో ఆ ఊరలోనే, ఏ బజార్లో ఆ బజార్లోనే. మీ ఇంటి పక్కనే మీ క్షేత్రం, మీ ఇంటి ఇటు పక్క ఇంటి ఓనరి ఆయన రైతు అయితే అడుగుండు, అన్న రెండు లక్షల రుణమాఫీ అయిపోయింది కదా నీకు, డిసెంబర్ తొమ్మిది నాడు ఇచ్చిండు కదా రేవంతన్నా, ఏ యాడ చేసిండే చేయలే అంటాడు. చేస్తేనేమో అటు ఒకటే, చెయ్యకపోతేనే ఇటు ఒకటే, కారు గుర్తుకై అంతే నీ ప్రచారం. ఆ ఇంట్లో అమ్మ ఉంది, అక్క వచ్చిన ఇరవై ఐదు వందలు ఏట పెట్టినావు, ఒక రెండు వేలు బదిలిస్తావా? యాది ఇరవై ఐదు వందలు నాకాడ ఎక్కడి అంటాడు. ఇచ్చే కదా రేవంత్ అన్న పంపే కదా, ఇయ్యలేదా నీకు వీళ్ళు అయినాయా? మరి మధ్యన ఆపుకున్నా ఏంది? ఇరవై ఐదు వందలు వచ్చినాయి, ఇచ్చిన చెప్పిన తొమ్మిదో తారీఖు నాడు రేవంత్ అన్న. ఒకవేళ వాడికి తీయకపోతే మళ్ళీ ఇరవై ఐదు వందలు నీ నీకు రావాలంటే తప్పకుండా కారు గుర్తుకే ఓటు పడాలి. కారు గుర్తుకు ఓటేస్తేనే ఇరవై ఐదు వందలు నీకు వస్తాయి, లేకపోతే ఎగ్గొడతాడు. ఆ ఇంట్లో అమ్మాయి ఉంది చదువు, బడి పోయే అమ్మాయి, కాలేజీ పోయే అమ్మాయి, అడుగుండ్రి బిడ్డ స్కూటీ వచ్చిందా, స్కూటీ మీద నేను పోతున్నవా రోజు, మళ్ళీ బస్కి ఎందుకు పోబడుతుంది, నడిచిపోబడుతుంది ఎందుకు రోడ్డు మీద, ఏడికి మామయ్య ఇయ్యలేదు, నా స్కూటీ రాలేదు అన్నది. పెట్రోల్ గిట్ట లేదా బిడ్డ అని అడుగు, ఎందుకంటే పెట్రోల్ కూడా కాదు, అది కరెంటుతో ఛార్జ్ చేసేదే ఇస్తానంటే మీకు ఆ ఖర్చు కూడా లేకుండా. ఒకవేళ వాడి గిట్ట నీకు ఇచ్చి ఉండకపోతే, స్కూటీ నీకు ఇయ్యకపోతే కారు గుర్తుకై తెల్లారే వస్తుంది స్కూటీ, భయపడకుండా పుచ్చ పోసుకొని తెచ్చిస్తాడు వాడు. రేపు పొద్దున ఎన్నికలు ఓడగొడితేనే పార్లమెంటులో మల్లేశన్న గెలిపిస్తేనే కొట్లాడతాడు కేసీఆర్ తరఫున నిలబడి. ఇది మాట్లాడాలి, ఇది చెప్పాలి.
ఎన్ఆర్జీఎస్ పనులు జరుగుతున్నట్టు పొద్దున్నే ఒక్క రౌండ్ అక్కడికి పోండి, అడుగుండి ఆ కూలీలు పడ్డాయా పన్నెండు వేల రూపాయలు మీకు ఇస్తానన్నాడు రేవంత్ రెడ్డి. పన్నెండు వేలు పోతే పోయినాయి, నాలుగు నెలలు అయితే వచ్చి పడ్డాయా నాలుగు వేలు, నాలుగు వేలు పడ్డోళ్ళు అడ్డయింది, పడనోళ్ళు ఇంతయింది, ఇంతే లెక్క. ఇట్లా చెప్పుకుంటే పోతే నాలుగు వందల ఇరవై ఉన్నాయి, ఫోర్ ట్వంటీ. వాళ్ళు తెలిసే పెట్టినట్టున్నారు. మీకు ఐఎల్ఎస్ చెప్తే కదా నేను, మా పేరే నాలుగు వందల ఇరవై.